తాను ఎప్పుడూ అందుబాటులోనే ఉంటానని కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆమె గంగపట్నంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు వినద్దని, తాను ఎప్పుడూ అందుబాటులో ఉంటానని, ఒక అరగంట అటు ఇటు లేటుగా వచ్చాము కానీ ప్రతి ఒక్కరిని తాను కలుస్తానని, సమస్యలు తెలుసుకుంటానని, సమస్యలు పరిష్కరిస్తానని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు.
శ్రీ చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్ను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు మైపాడ్ బీచ్ నుంచి వడ్డేపల్లి మీద గంగపట్నం చాముండేశ్వరి అమ్మవారి ఆలయాలకు రహదారి మార్గం ఏర్పాటు చేయిస్తాం. దీంతో అటు భక్తులకు ఇటు పర్యాటకులకు మంచి వసతి ఏర్పడుతుంది, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. వంద సంవత్సరాల్లో ఎరగని వరద రెండు వేల ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిదిన ఇందుకూరుపేట మండలంలో పెన్నా నది పొర్లు కట్టలు తెగి పది గ్రామాలు ముంచెత్తింది. మూడు రోజులు నీటిలోనే ఈ గ్రామాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా గంగపట్నం, రాముడిపాలెం, కుడితిపాలెం, ముదివర్తిపాలెం, కొమ్మరిక గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఈ ప్రాంతంలో ఇల్లు పెద్ద ఎత్తున చేపలు, రొయ్యలు, గుంటలు ధ్వంసమై ఆక్వా రైతులు కోట్లాది రూపాయలు నష్టపోయారు. కనీసం ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఏ నాయకుడు కానీ మంత్రి కానీ పరామర్శించిన దాఖలు లేవు. ఆక్వా రైతులకు ఒక్క రూపాయి పరిహారం కూడా ఇవ్వలేదు. పరిహారం ఇచ్చి ఆదుకోకపోగా యూనిట్కు ఒకటిన్నర మూడు రూపాయలు పైగా వస్తుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ విషయం స్థానిక ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ పట్టని వైనం ఈ వై వైకాపా ప్రభుత్వం తమ అధినేత చంద్రబాబు నాయుడికి చెప్పి ఆక్వా ఆక్వా రైతులు పూర్తి స్థాయిలో ఆదుకునే చర్యలు తీసుకుంటానని మీకు అందరికీ పేరు పేరున చెప్తున్నాను. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు తగ్గించి మీకు రావాల్సిన సబ్సిడీలు కూడా తప్పకుండా చేపిస్తామని చెప్పి ఆక్వా రైతుల్ని ఆదుకుంటామని సబ్సిడీల ద్వారా నేను మాట ఇస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు తప్పకుండా ఇవన్నీ నేను ఏవైతే చెప్తున్నానో ప్రతి గ్రామంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ తీర్చడానికి నా సాయశక్తులా కృషి చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నాను. ఎందుకంటే ఏ గ్రామానికి వెళ్ళినా ఆ గ్రామంలో ఇదే సమస్యలు ఉన్నాయి. ఇళ్ళు, డ్రైనేజ్ సిస్టమ్లు ఇప్పుడు చాలామంది చెప్పారు, అక్కడ కూడా వాళ్ళకి డ్రైనేజ్ లేవని, ఇల్లు లేవని, రోడ్లు సరిగా లేవని, నీళ్లల్లో ఉంటున్నారని వర్షాలు వస్తే. కాబట్టి ఈ సమస్యలన్నీ మనం తీర్చుకుందాము. ఇవన్నీ రావాలంటే మీరు సైకిల్ గుర్తు మీద మీ అపూర్వమైన ఓట్లు నమ్మకంతో వేసి మమ్మల్ని గెలిపించాలి. మీకు ఇంకోటి కూడా తెలుసు, చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి మనకి ఎన్నో పథకాలు ఇచ్చారు. అలాగే ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఉన్న పెన్షన్ కన్నా మూడు వేలకి నాలుగు వేలు చేశారు. అదేవిధంగా జూన్ మాసంలో మనకి ఇంకో మూడు వేలు కలుపుకొని ఏడు వేలుగా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు చేశారు. రాష్ట్రంలో మహిళలకు నెలకు పదిహేను వందలు, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, అదేవిధంగా ఉచిత ప్రయాణము ఆర్టీసీ బస్సుల్లో, తల్లికి వందనం పథకం కింద పదిహేను వేల రూపాయలు ప్రతి బిడ్డకి, ఇవన్నీ మహిళలకు ఎంతో ఉపయోగపడే కానుకలు. అదేవిధంగా రైతులకు ఏటా ఇరవై వేలు మెగా డిఎస్సి, అదేవిధంగా యువకులకి ఇరవై లక్షల ఉద్యోగాలు, ఇవన్నీ కూడా మనకి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో Chandrababu Naidu fluoride contain water ఉంది. అవన్నీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి గ్రామానికి మనం ఏం చేయాలో అనే ఆలోచనలో పడ్డాం మేము, నేను కానీ ప్రభాకర్ రెడ్డి గారు కానీ. కాబట్టి మీరు అవి మేము చేయాలంటే జనంలోకి మేము వచ్చి ఇలా ఈరోజు తిరుగుతున్నాము అంటే మీకు సేవ చేయడానికి, ఆ సేవ మేము చేయాలంటే మీరు మమ్మల్ని ఇద్దరిని గెలిపించి ఆయన ఎంపీగా నన్ను ఎమ్మెల్యేగా చేయండి. తప్పకుండా central government funds, state government funds కలిపి ప్రతి గ్రామాన్ని పట్టణంగా తీర్చిదిద్దుతామని నేను చెప్తున్నాను. నేను మీ మీద పెత్తనం చేయడానికి పాలకురాల్లాగా రావట్లేదు, నేను సేవకురాలుగా వస్తున్నాను. అదే కాకుండా ప్రతి ఒక్క కార్యకర్త, తెలుగుదేశం నాయకులు, సామాన్య ప్రజలు ఎవరైనా సరే ఏ సమస్య ఉన్నా సరే నా దగ్గరికి నేరుగా రావచ్చు. నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను, ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు. కాబట్టి ఎవరు కూడా అందరూ చెప్పే మాటలు విని ఆధార్యపడబాకండి. మేడం దొరకరేమో, ప్రశాంతమ్మ దొరకరేమో అని అనుకోబాకండి. నేను మీ దాన్ని, మీ మధ్యలో ఉంటాను, మీలో ఒకదాన్ని, మీకు అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. కాబట్టి తప్పకుండా మీకు ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి నేరుగా రావడానికి ధైర్యంగా రండి. కాకపోతే ఒక అరగంట నేను లేకపోతే వెయిట్ చేయండి, తప్పకుండా నేను మిమ్మల్ని అందరినీ కలుస్తాను. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకొచ్చిన నన్ను ఆశీర్వదించి, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఆశీర్వదించి సైకిల్ గుర్తు మీద అపూర్వమైన మీ రెండు ఓట్లు ఆలోచించి మరీ వేయమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.